సెరికల్చర్ రైతులకు ప్రోత్సాహాన్నిచ్చి ప్రభుత్వం ఆదుకోవాలని పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి పేర్కొన్నారు. శాసనసభ బడ్జెట్ సమావేశాల్లో పాల్గొన్న ఆయన పట్టు రైతుల సమస్యలపై శాసనసభలో తన గళం వినిపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2014 నుంచి 2019 వరకు అప్పటి టీడీపీ ప్రభుత్వం పట్టు రైతులను అన్ని విధాలా ప్రోత్సహించి ఆదుకుందన్నారు. అప్పట్లో షెడ్లు, యంత్రాలు, ఎరువులు, పురుగుల మందులను సబ్సిడీ ధరలో అందించడమే గాక పండించిన గూళ్లకు ప్రోత్సాహంగా ఇన్సెంటివ్ ఇచ్చి ప్రోత్సహించిందన్నారు. అయితే ఆ తర్వాత వచ్చిన వైకాపా ప్రభుత్వం పట్టు రైతులను అన్ని విధాలా విస్మరించిందన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి 10 నెలలు గడుస్తున్న తరుణంలో పట్టు రైతుల పెండింగ్లో ఉన్న ఇన్సెంటివ్ను మంజూరు చేయించాలని ఆ రైతాంగం తరపున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నానన్నారు.
సెరికల్చర్ వ్యవసాయాన్ని ప్రోత్సహించడానికి చాలా ప్రోత్సాహాలు అందించే కార్యక్రమం గడిచేది అధ్యక్ష. ప్రధానంగా పురుగులు పెంచడానికి షెడ్లు కానీ, కలుపు తీయడానికి యంత్రాలు కానీ, మరి అన్ని రకాలుగా కూడా ఏవైతే మొక్కలు నాటుకోవడానికి కానీ అన్ని రకాలుగా కూడా సబ్సిడీ ఇచ్చేది అధ్యక్ష. పురుగులు గూళ్ళు చేసుకునే సమయంలో చంద్రింకలు కానీ, వ్యాధులు రాకుండా నివారించడానికి మందులు కానీ ఉచితంగా ఇచ్చేది అధ్యక్ష. ఇంకొక ప్రధానమైనటువంటి అంశం దీంట్లో పండించినటువంటి గూళ్లకు ప్రతి కేజీకి 50 రూపాయలు ఇన్సెంటివ్ అప్పట్లో ఆ ప్రభుత్వం ఇచ్చేది అధ్యక్ష. అయితే 2019-24లో జరిగినటువంటి ప్రభుత్వంలో ఒక్క రూపాయి కూడా ఇన్సెంటివ్ ఇవ్వడం కానీ, ఆ సబ్సిడీస్ కొనసాగించడం కానీ జరిగినటువంటి సందర్భం లేదు అధ్యక్ష. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు 10 నెలలు అవుతా ఉంది. ఇంకా కూడా ఈ కార్యక్రమాలు ఇన్సెంటివ్ ఇప్పుడు దాకా కూడా రిలీజ్ చేయలేదు అధ్యక్ష. నేను ఆ రైతాంగం తరఫున ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసేది, గతంలో ఏదైతే సెరికల్చర్ వ్యవసాయాన్ని ప్రోత్సహించడానికి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఆ కార్యక్రమాలు చేశాడో, ప్రధానంగా ఆ ఇన్సెంటివ్ ఇమీడియట్గా కూడా రిలీజ్ చేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి మీ ద్వారా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష.